వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ఉదయం పూట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలతో పాటు స్వచ్ఛందంగా ప్రజలను కూడా సమీకరించి పెంచిన విద్యుత్ ఛార్జీల పైన నిరసన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు, వారి పిలుపు మేరకే జరుగుతూ ఉంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు వారి కూటమి పార్టీలన్నీ కలిపి చెప్పిన మాట, ఈ ఐదు సంవత్సరాల కాలంలో కరెంటు బిల్లులు పెంచమని, కరెంటు బిల్లులు తగ్గిస్తామని, ఇంకా నాణ్యత కలిగిన కరెంటు ఇస్తామని ప్రజలకు చాలా నమ్మబలికి చెప్పినారు. ఊరు ఊరు వాడ వాడ డప్పు వాయించి చెప్పినారు, కరెంటు బిల్లులు పెంచం పెంచం పెంచమని చంద్రబాబు నాయుడు నోటికి ఏదొస్తే అది అబద్ధం చెప్పినారు. నోటికి ఏది వస్తే అది రావడమే కాకుండా ప్రజలకు ఏది ఇచ్చితే ఏమి చెబితే నమ్ముతారో ప్రతి హామీ చేసినారు. ఎన్నికలలో గెలుపే పరమావధిగా ఈ రాష్ట్ర ప్రయోజనాలు కానీ, రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు కానీ, ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తామా నెరవేర్చలేమని కానీ, మోసం చేయడం తప్పు కదా అని కానీ, ఓటు వేయించుకున్న తర్వాత ప్రజలను గాలికి వదిలేస్తే అది ఒక రాజకీయ పార్టీగా మనకు అవమానమని కానీ, ఏ ధర్మ ధర్మాలు పాటించకుండా కేవలం గెలుపును మాత్రమే పరమావధిగా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోవాలి, తన కొడుకుకు రాజకీయ ఉనికిని కాపాడుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారి పైన పగ పట్టుదల సాధించాలి, వారి అనునయులకు దోచిపెట్టుకోవాలి, ఈ ఉద్దేశాలతోనే నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పినారు.
చెప్పిన అబద్ధాలలో ఈ కరెంటుది కూడా అత్యంత ప్రధానమైనటువంటి అబద్ధం. ఇది మా అందరికీ తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో కరెంటు బిల్లులు పెరగకుండా పరిపాలన చేయడం కష్టం అని తెలుసు. విద్యుత్తును కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఉంటుందని, కానీ అబద్ధం అని చెప్పింది. ఇప్పటికి పదహారు వేల కోట్లు మాత్రమే ప్రజలపైన భారం పడింది. మళ్ళీ రేపో మాపు ఎనిమిది వేల కోట్లు ఉంది. మళ్ళీ ప్రతి సంవత్సరం ఉంది. ప్రజలు ఎవరైనా ఇంతటితోనే ఈ ఈ పెంచిన కరెంటు బిల్లులతోనే ఆగుతుందని ప్రజలు ఎవరైనా అనుకుంటే అది పొరపాటు ప్రజలారా. ఇది మొదటి సంవత్సరానికి సంబంధించిన వడ్డన. ఇక ఐదు సంవత్సరాలు ఈ వడ్డన ఉండనే ఉంటుంది. తప్పనిసరిగా వెయ్యి రూపాయలు బిల్లు కట్టేవాడు ఐదు సంవత్సరాల లాస్ట్కి వచ్చేదానికి మూడు వేల రూపాయలు కట్టే కాడికి పోతుంది. చిట్ట చివరికి పేద వర్గాలు కానీ మధ్యతరగతి వర్గాలు కానీ అతిశయోక్తి కాకుండా అయితే అతిశయోక్తి కాకుండా అయితే ఇంటి అంతటికి కలిపి ఒక్క ఫ్యాన్ వేసుకొని అందరూ ఆడ కూర్చుండే రోజులు వస్తాయి. ఒక్క బలుపు వేసుకొని అందరూ ఆడ కూర్చుండే రోజులు వస్తాయి. అతిశయోక్తిగా అయితే అతిశయోక్తిగా అయితే కరెంటే లేకుండా బుడ్లు పెట్టుకొని సంసారం చేసే రోజులు వస్తాయి. ఇది చివరికి చంద్రబాబు నాయుడు పాలనలో విద్యుత్కు సంబంధించి జరిగే పరిస్థితి. దీన్ని ప్రజలు ప్రశ్నించినా, ప్రతిపక్షాలు మేము ప్రశ్నించినా, ఇది అన్యాయం కదా, నువ్వు ఇంత పెద్ద అబద్ధం ఎట్లా చెప్పగలిగినావు, అసలు ఆరు నెలల కాలంలోనే ఎట్లా కరెంటు బిల్లు పెంచగలుగుతావు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కమ్యూనిస్టులు కానీ ప్రజలు కానీ అడిగితే సమాధానమే లేదు. సమాధానమే లేకపోవడం పైగా దాని మళ్ళీ డొంకతిరుగుడు సమాధానం. ఇచ్చిన వాగ్దానాలు చూస్తే భయమవుతుందని చెప్పి ఆకాశం తిక్కు చూడడం. మరొక రెండో అబద్ధం, రాష్ట్రమంతా అప్పులమయం అయిపోయింది కాబట్టి ఏ విధంగా పరిపాలన చేయాలో నాకు అర్థం కాలేదని చెప్పడం. రాష్ట్రంలో అప్పులుండాయా, అక్షయ పాత్ర ఉందనేది చంద్రబాబు నాయుడు ఎన్నికల కంటే ముందు తెలియదా? ఇండస్ట్రీ ఫార్టీ ఇయర్స్ అంటున్నాడు ఆయన. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటాడు. టార్చ్ లైట్ నేనే కనిపెట్టి అంటాడు. సెల్లులో లైట్ నేనే కనిపెట్టి అంటాడు. ఇది తీసుకొచ్చి హైదరాబాద్లో ఒలింపిక్స్ గేమ్స్ జరుపుతానంటాడు. ఒకటా రెండా మూడా హైటెక్ సిటీ అంటాడు, సముద్రం తెస్తానంటాడు. మరి ఇన్ని తెలిసిన మేధావికి ఈ రాష్ట్రం అప్పులలో ఉందా, అక్షయ పాత్రలో ఉందా అని చెప్పి తెలియకుండానే ఎట్లా అన్ని హామీలు ఇవ్వగలిగినావు? అన్నీ తెలుసు నీకు, అన్నీ తెలిసి అబద్ధాలు ఆడినావు. కారణం, ప్రజలు ఓటు వేయాలా, నేను పదవిలేకి రావాలా, ఆ తర్వాత ప్రజలు ఉన్నా సరే ఊడినా సరే ఐదు సంవత్సరాల వరకు నన్నేమీ చేసుకోలేరు. ఐదు సంవత్సరాల తర్వాత ఒక్కసారి ఓడిపోతా, ఓడిపోతే ఓడిపోనీలే, మళ్ళీ గెలుస్తా అబద్ధాలు చెప్పి. ఇది పరిపాటైపోయింది ఆయనకు. ఐదు సంవత్సరాలకు ఒకసారి అబద్ధాలు చెప్పి గెలవడం, చెప్పిన అబద్ధాలన్నిటి ప్రజలు గుర్తించి ఒకసారి ఆయన ఓడగొట్టడం, ఓటమిని స్వీకరించేదానికి మరొకసారి సిద్ధపడడం, ఆ తర్వాత మళ్ళీ అబద్ధాలు చెప్పి గెలచడం, రాష్ట్ర ప్రజలకు ఏమీ చేయకుండా ఉండడం పరిపాటైపోయింది ఇది.
నిజంగా చెప్పాలంటే, సత్యం చెప్పాలంటే ఈరోజు మేము ఓడిపోయినామని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు మమ్మల్ని చూసి మాట్లాడుతున్నారు. నూట అరవై నాలుగు మంది మేము గెలిచినామని. నూట అరవై నాలుగు మంది మేము గెలిచినాం, పదకొండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచినేది, మా బడాయి చూడు, మా గొప్ప చూడు అని చెప్తున్నారు. వాళ్ళని చూసి కింది స్థాయిలో కూడా చోటా మోటా నాయకులు కానీ వినాయకులు కూడా మాట్లాడుతున్నారు మా ఓటమిని గురించి. ఈ రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులైనటువంటి మేమందరం మేమందరం నాతో పాటు నా సహచర ఎమ్మెల్యే అభ్యర్థులందరూ ఓడిపోవడానికి కారణం నేను ప్రజలకు మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, ఇద్దరే ఇద్దరు వ్యక్తులు మా ఓటమికి కారణం. రెండే రెండు మాటలు మా ఓటమికి కారణం. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరంటే ఒకరు చంద్రబాబు నాయుడు, మరొకరు జగన్మోహన్ రెడ్డి. మేము ఓడిపోవడానికి కారణం వీళ్ళిద్దరు, ఒకరు చంద్రబాబు నాయుడు, ఒకరు జగన్మోహన్ రెడ్డి గారు. రెండే రెండు మాటల వల్ల మేము ఓడిపోయినాం నూట అరవై నాలుగు మందిమి. ఆ రెండు మాటలు ఏంటంటే చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడం, జగన్మోహన్ రెడ్డి నిజాలు మాట్లాడడం. ఇది మా ఓటమికి కారణం. ఖచ్చితంగా మా ఓటమికి కారణం ఏంటంటే ఇదే, చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడం, జగన్మోహన్ రెడ్డి నిజాలు మాట్లాడడం. ఏమి నిజాలు? ఆ నిజాలు డ్వాక్రా రుణాలు మాఫీ చేయడానికి కావాల్సిన డబ్బు లేదు కాబట్టి ఇవ్వలేను, వడ్డీ మాత్రం కట్టగలుగుతా, పెన్షన్ ఇంత డబ్బులు ఇవ్వాలంటే కష్టము, రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై పెంచుతా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వందల యాభై పెంచుతా అని చెప్పి సత్య హరిశ్చంద్రుని వారసుని మాదిరి అన్ని నిజాలు ఆయన మాట్లాడితే ఈ ప్రజలకు జీర్ణం కాలే. చెయ్యలేని అలివిగాని హామీలను ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి ఇష్టపడకుండా సత్యం మాట్లాడడం, మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను తూచా తప్పకుండా పాటించాలా, చెయ్యాలా, ప్రజలకు అబద్ధాలు చెప్పకూడదు, గెలుపైనా ఓటమినైనా స్వీకరించాల్సిందే, సత్యమే మాట్లాడదాం అని చెప్పి ఆయన నిజాలు మాట్లాడడమే మా ఓటమికి ఒక కారణం. ఇక అబద్ధాలు ఈయన మాట్లాడడం ఒక కారణం. నేను పదహైదు వందలు ఇస్తా ప్రతి ఆడపిల్లకు, యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తా, ఉచిత బస్సు పెడతా, సిలిండర్లు ఇస్తా, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా, కరెంటు బిల్లులు పెంచను, కరెంటు బిల్లులు తగ్గిస్తా, నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పడం వలన కొంతమంది ప్రజలు పేదరికంలో ఉండడం చేత ఆ మాటలకు ఆసక్తి కలిగి ఆకర్షితులై మాకు నష్టం జరిగింది. జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకము, ప్రేమ ఉన్నప్పటికీ ఆయన చెప్పిన నిజాల వల్ల బాబు గెలిస్తే మా ఇంటికి పదివేలు వస్తుందో పదహైదు వేలు వస్తుందో అనే ఉద్దేశంతో మరికొంతమంది అటువైపు మొగ్గు చూపడం. ఈ రెండు కారణాలే మా ఓటమి కారణం. ఇందులో మా మీద గెలిచిన అభ్యర్థుల యొక్క గొప్పతనము లేదు, ఆ అభ్యర్థులకు మద్దతు ఇచ్చినటువంటి చిన్న చిన్న చోటమోటా నాయకుల యొక్క శక్తి సామర్థ్యాలు లేవు, ఓడిపోయిన మా ఎమ్మెల్యే అభ్యర్థుల యొక్క బలహీనత కానీ తప్పిదం కానీ ఏమీ లేదు. ఒక అబద్ధం, ఒక నిజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించింది. కానీ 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 మేము ఓటమి చెందినప్పటికీ, ప్రతిపక్షంలో మేము కూర్చునేదానికి సిద్ధపడినప్పటికీ మా నాయకుడి యొక్క సిద్ధాంతం ఒకటే, మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను ప్రజలకు అమలు చేసి తీరాల్సిందే. ఏ హామీ అయితే ప్రజలకు ఇస్తామో ఆ హామీని మనం అమలు పరచగలిగితేనే హామీ ఇవ్వాలా, లేకపోతే ఇవ్వకూడదు. ఓటమినైనా స్వీకరిస్తాం కానీ ప్రజలను మోసం చేయకూడదు. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతం. ఎస్, మేము ఓటమి చెందినప్పటికి కూడా ఆ సిద్ధాంతానికి, మేము జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతానికి ఎప్పుడు కూడా మేము ఆకర్షితులమే. ఆయన మాట మాకు శిరోధార్యమే. చావైనా, బతుకైనా, గెలుపైనా, ఓటమైనా, కష్టమైనా, దుఃఖమైనా, ఏదైనా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే మాకు మార్గదర్శకం. ఆయన మార్గంలోనే మేము పయనిస్తాం. అందుకే ఈరోజు కరెంటు బిల్లులు పెంచినావు, నిన్ను దేశమంతా తిడుతున్నారు. పదహైదు వందల రూపాయలు ఆడపిల్లలకి ఇస్తా అని చెప్పినావు, ఇవ్వలే, దేశమంతా తిడుతున్నారు. యాభై ఏళ్ళకు పెన్షన్ అడిగినావు, ఇంకా ఇవ్వలే, దేశమంతా విమర్శిస్తున్నారు నిన్ను. అసలు మీ నాయకులు బయటికి పోవాలంటే కూడా భయపడే పరిస్థితి ఉంది. ఇంకొక ఆరు నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు ఈ రాష్ట్రంలో కాలరెత్తుకొని తిరిగే పరిస్థితి లేదు. కారు అద్దాలు పైకెత్తుకొని కనపడకుండా ముసుగేసుకొని తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ సందు లేకపోయినా, ఏ గొంతు లేకపోయినా, ఏ వీధి లేకపోయినా మీరిచ్చిన హామీలను అమలు పరచలేదని సామాన్య ప్రజలు మీ సొక్కా పట్టి పట్టుకొని, అంగీ సొక్కా గల్లా పట్టుకొని ప్రశ్నించే రోజు దగ్గరలో ఉంది. కాబట్టి మేము దాని గురించి ఎప్పుడు చింతించడంలే. ఇప్పుడు మేము ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఈ ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ప్రశ్నించేది ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించమని, ప్రజలకు ఏ హామీలు అయితే ఇచ్చినావో నువ్వు నెరవేర్చమని, కరెంటు బిల్లులు పెంచను అని చెప్పినావు కాబట్టి ఈరోజు పెంచినందుకే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తూ ఉన్నాం. గొప్ప ర్యాలీ ర్యాలీలతో నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. స్వచ్ఛందంగా ప్రజలు ఇందులో పాల్గొనే పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ ప్రొద్దుటూరులో కూడా మేము ఇరవై ఏడో తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వసంతపేటలోని సాయిబాబా గుడి దగ్గర నుంచి బయలుదేరుతాం. వసంతపేట సాయిబాబా గుడి దగ్గర నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు స్ట్రైట్గా షాదీ మంజిల్ వరకు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర నుండి షాదీ మంజిల్ వరకు వచ్చి అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ గాంధీ రోడ్లోకి టర్న్ అయ్యి గాంధీ రోడ్లో నుంచి మొట్టమొదటి ఎడమవైపు వీధిలేకి అంటే మున్సిపల్ ఆఫీస్ రోడ్లోకి వచ్చి ఆ నుంచి మున్సిపల్ ఆఫీస్ దగ్గర రైట్ సైడ్ టర్న్ అయ్యి కరెంట్ ఆఫీస్ దగ్గర పోయి అక్కడ డిఈ గారికి మెమరాండం ఇచ్చి ఒక అరగంట సేపు మా నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తాం. ఈ కార్యక్రమానికి ప్రొద్దుటూరు నియోజకవర్గ వ్యాప్తంగా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, మండలాధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా పదవులు అనుభవించి ఉన్నటువంటి నాయకులు, నాయకురాళ్ళు, క్రియాశీలక కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషులు స్వచ్ఛందంగా కరెంటు బాధితులైన ప్రజలు. ఆ ప్రజలలో మహిళలను కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. మహిళలు కూడా, ఎందుకంటే వారికే ఆ భారం, కరెంటు భారం ఏందో తెలుసు కాబట్టి స్వచ్ఛందంగా సామాన్య పేద మధ్యతరగతి మహిళలకు సంబంధించిన మహిళలను కూడా ఈ ఉద్యమంలో పాల్గొనమని చెప్పి ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నేను మనస్ఫూర్తిగా వారికి ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నా. మా పార్టీ కౌన్సిలర్లకు, సర్పంచులకు కూడా తెలియజేస్తా ఉన్నా, మీ మీ గ్రామాల నుంచి, మీ మీ వార్డుల నుంచి మహిళలను కూడా భాగస్థులు చేసే ప్రయత్నం చేయండి. స్వచ్ఛందంగా మహిళలు పిలుచుకురండి. ఏ ఒక్క మహిళకు మభ్యపెట్టి కానీ, ఆశ చూపించి కానీ, ధనం ఇచ్చి కానీ ఆహ్వానించకూడదు. సమస్యను మాత్రమే చెప్పి సమస్యను పరిష్కరించుకునే దానికోసం, ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేదానికోసం మీ సహాయ సహకారాలు ఉద్యమానికి అవసరమని చెప్పి వారిని ఆహ్వానించమనే మా నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. ఈ ఉద్యమాన్ని పూర్తిగా సక్సెస్ చేయగలుగుతాం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఒక్కసారి నిరసన కార్యక్రమాన్ని చేసి వదిలేస్తామని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అనుకుంటే పొరపాటే. ఒక్కసారి కాదు, పలు దఫాలుగా నిరసన కార్యక్రమాలు జరుగుతాయి. శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమాలు ఈ ప్రభుత్వం పై ఇచ్చేదానికి జరుగుతాయి. ఒకనాటికి ఉద్యమాన్ని తీవ్ర రూపం కూడా చేస్తాం. అవసరం అనుకుంటే మా నాయకులు, అగ్రనాయకులు ఆమర నిరాహార దీక్షలు కూడా కరెంటు బిల్లుల కోసం తగ్గించాలని చెప్పి కూర్చుండే రోజులు వస్తాయి. నిరా నిరా రిలే నిరాహార దీక్షలు కూడా నియోజకవర్గాల వ్యాప్తిగా చేసే రోజులు వస్తాయి. ఉద్యమాన్ని ఎంత తీవ్రతరం చేయాలనో, ఎంత కఠినతరం చేయాలనో, ప్రభుత్వం యొక్క మెడలు వంచడానికి ఎంత తీవ్ర రూపం దాల్చాలనో అంత తీవ్ర రూపాన్ని దాల్పించైనా సరే కరెంటు బిల్లులు తగ్గించేదానికోసం తీవ్రమైనటువంటి ఒత్తిడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈ ఉద్యమానికి ప్రజలు స్వతంత్రంగా, ఇష్టపూర్వకంగా సహకరించాలని కోరుకుంటూ పోలీస్ శాఖకు కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడే కానీ వాతావరణంలో ప్రశాంతతకు భంగం కలగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజాస్వామ్యబద్ధంగా చట్టానికి లోబడి మా నిరసన కార్యక్రమాన్ని మా హక్కుగా భావించి తెలియజేస్తామే తప్ప చిన్నపాటి ఇబ్బంది కూడా ప్రజలకు, ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు ఇబ్బంది కలిగించకుండా మా నిరసన కార్యక్రమాన్ని జరుపుతాం. కాబట్టి పోలీస్ శాఖ వారు కూడా మా ఉద్యమ బాటలు మేము ప్రయాణించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వారి సహకారం మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Police permission Y S R Congress party central స్టేట్లో నుండినే అందరి ఎస్పీలకు వాళ్ళే లెటర్ పెట్టి తీసుకున్నారు.